ఓం మహాగణాధిపతర్భ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంకితీం ధృత పాశాం కుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అళితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాన్ని ప్రారంభమవుతుంది కానీ దాన్ని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే అంటారన్నారు మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది ధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం కన్యాలగ్నము కన్యా రాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే గ్రహణం ఆరో స్థానంలో పడుతుంది చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఇక్కడ ఈ యొక్క లగ్నానికి ఆరో స్థానంలో గ్రహణం పడదాం పట్ల ఎంత మంచిదో ఈ లాభాధిపతి వెళ్ళి గ్రహణంలో పడుతున్నాడు ఆరో స్థానం దీనివల్ల ఏంటంటే సర్వసాధారణంగానే కన్యా లగ్నము లేదా కన్యా రాశి వారికి చంద్రుడు పూర్వజన్మ కర్మను అందించే కారకుడుగా చెప్తూ ఉంటారు ఆ యొక్క చంద్రుడు ఎప్పుడైతే సష్టమంలో గ్రహణంలో ఉంటున్నాడో లాభాధిపతి సష్టమంలో ఉండడం మంచిదే అందులో తప్పలేదు కానీ ఒక్కొక్కసారి విపరీతంగా ఏదో లాభాలు వస్తాయని కొన్ని పనులు చేయడం ఇలాంటివి చేస్తుంటారు తెలియక దాని మీద పూర్తి అవగాహన లేక ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అయితే ఆరో స్థానంలో గ్రహణం అనేటువంటిది కాంపిటేటివ్ రిలేటెడ్ వాటిల్లో గెలుపునిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే రుణం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి రుణ ప్రాప్తిని కలిగిస్తుంది అలాగే శత్రు జయము శత్రువు నాశనాన్ని కూడా ఖచ్చితంగా ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు గుర్తుపెట్టుకోండి అయితే ఈ చంద్రుడు ఎప్పుడైతే ఈ ఆరో స్థానంలో రాహుతో కలిసి ఉంటూ శని కూడా వస్తున్నాడు మీరు ముఖ్యంగా గ్రహణ సమయంలో చెడ్డీ పారాయణం చేయడము గ్రహణం అయిపోయిన తర్వాత రోజు ముఖ్యంగా బెల్లము నాలుగు ఉండలుగా చేసి తినిపించడం చేస్తుండాలి గుర్తుపెట్టుకోండి అయితే ఈ బెల్లం ఏదైతే ఉందో నాలుగు ఉండలుగా చేసి తినిపిస్తుంటారో ఖచ్చితంగా గ్రహణ సంబంధించిన దోషాలు చాలా మటు తోగుతుంది నాలుగు సంఖ్యకి రాహు కారకుడు కాబట్టి అయితే ఈ ఆరో స్థానంలో గ్రహణం పడుతున్నందుకు శత్రువుపై జయమే ఎంత ఇదిగా ఉంటుందో అనవసరంగా కనబడినటువంటి శత్రువుని తయారు చేసుకుంటారు మీరు కొన్ని కొన్ని విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాల వల్ల ఆ యొక్క విషయాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కువగా వెంకటేశ్వర స్వామి నామాన్ని గణపతి లేదా ఎక్కువగా దుర్గానామాన్ని చేయండి గ్రహణ సమయంలో అనేవి బాగుంటుంది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాలలో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథుల్ని చెప్తాడు తిది నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగం ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రుడు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకే కొన్ని వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఏ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాతి చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా మనకేదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా నాకు జాబ్ లేదు ఓం మాణిక్య మకుటాకారం జాను ద్వై విరాజిత లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమారు అప్పులు అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప క్షిప్త స్మరతూనాభంగికయ నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వ వ్యాధి ప్రసమని సర్వమృత్యుని వారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని నమః ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలి అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని నమః లేదా ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభిత అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలితశాస్త్రనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అని సంకల్పం చెప్పించుకొని పంతులు గారితో నీకుతో వచ్చిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వంద ఎనభై ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే మన వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధ చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది